హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల చాలా లాంగ్ డిస్టెన్స్ వచ్చింది. ఇది వచ్చేసి మన ఎన్నో కుటుంబాలని గట్టెక్కించిన సప్త శనివార వ్రతం అనమాట. ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా మన చేతనైనంత వరకు చేసుకునే సప్త శనివార వ్రత పూజ. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనునూనాయ నమః. ఓం అమృతాంశానే నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీ హరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం జగద్వందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రి నిలయాయ నమః.
నిజంగా అందరూ అన్నట్టు స్వామివారి పూజ మనం చేయాలి అనుకుంటే చేయలేము. డెఫినెట్గా స్వామివారి ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలుగుతాము. 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాను చేయాలి చేయాలి అని, కానీ కుదరలేదు. గట్టిగా మనసులో స్వామిని మాతో నీ పూజ చేయించుకో స్వామి అనుకుని గట్టిగా అనుకుంటే చాలు, ఆ స్వామివారి చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాము పూజ అయితే. నేనైతే చాలా చోట్ల చాలా వీడియోస్లో విన్నాను అనమాట, చాలా చాలా డౌట్స్. నిజంగా స్వామివారికి ఏం అవసరం లేదండి, ఒక చిన్న తులసిమాల సమర్పించుకొని మనస్ఫూర్తిగా మనకు చేతనైనన్ని పిండి ప్రమిదలు స్వామివారికి సమర్పించుకొని మనస్ఫూర్తిగా స్వామివారికి దీపారాధన చేసుకుంటే చాలు, ఆ స్వామివారు ప్రసన్నుడు అవుతాడు. కాకపోతే ముందుగా మనం ఏంటంటే గణపతి పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసుకున్నా కానీ మనకి తొలుత గణపతి కదా ముఖ్యము. సో ముందు మనం గణపతి ఆరాధన చేసుకొని ఆ తర్వాత స్వామివారిని పూజించుకోవచ్చు. స్వామివారి విగ్రహం ఉంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. పండ్లు ప్రసాదాలు అన్నీ ఏడేడు పెట్టాలా, అన్ని పెట్టాలా, ఎన్ని పెట్టాలా, అస్సలు ఏమీ అవసరం లేదండి. మన మనస్ఫూర్తిగా మన మనసుతో ఎంతవరకు మనకి వీలయ్యి మనం నివేదన చేయగలుగుతామో అంత స్వామివారు ఖచ్చితంగా కరుణిస్తారు. కానీ డెఫినెట్గా చిమ్మిలి ఉండలు అయితే మనం ప్రసాదంగా నివేదన చేయాలి. చిమ్మిలి ఉండలు ఒక్కటి ప్రసాదంగా నివేదన చేసినా చాలు, సరిపోతుంది. మా సిస్టర్కి అయితే లాస్ట్ వీక్, సో అందుకని తను తాంబూలాలు కూడా ఇచ్చేసింది అనమాట అందరికీ. మనకి ఉన్నంతలో, మనకి తోచినంతలో, మనకి చేతనైనంత వరకు ఒక చిన్న దీపం పెట్టి మనస్ఫూర్తిగా స్వామివారిని కొలుచుకున్నా చాలు, సరిపోతుంది. ఖచ్చితంగా స్వామివారు కరుణిస్తారు. కాకపోతే ఫస్ట్ వారం మాత్రం ఖచ్చితంగా ముడుపు అయితే కట్టాలి. మేమైతే చాలా సింపుల్గానే ఉన్నంత వరకు చేసుకున్నాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.